హాయ్ అండి. సో జ్యువెలరీ గురించి డీటెయిల్స్ చెప్పండి అక్క అని అడిగారు కదా. సో ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే స్వరూప డిఎస్పి ఛానల్లో అయితే తీసుకున్నానండి. స్పెషల్గా ఎట్లాంటి ప్రమోషన్ కాదు, ఓన్లీ నా కోసం నేను బాగా నచ్చి తీసుకున్న జ్యువెలరీ. ఒక్కసారి అక్క వాళ్ళ కాంటాక్ట్ ఇస్తాను, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. ఒక్కసారి మీరు సెర్చ్ చేశారు అంటే జ్యువెలరీతో పాటు మంచి మంచి కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ఈ జ్యువెలరీ వచ్చేసి మా చిన్న చిన్న తీసుకుంది. ఈ జ్యువెలరీ గురించి అయితే నాకు కంప్లీట్గా ఏం తెలియదు, దీని గురించి కూడా అడుగుతున్నారు. తన గృహప్రవేశానికి తీసుకుంది. సో నేనైతే ఇంకా పూజ కోసం అయితే వేసుకున్నాను, ఓకేనా. అండ్ శారీ డీటెయిల్స్ వచ్చేసి ఎలాగో మన AR కలెక్షన్లో ఉంది. శారీ అయితే 1500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ బ్యాంగిల్స్ అడుగుతున్నారు, బ్యాంగిల్స్ కూడా నేను చేసుకున్నాయండి ఓన్గా థ్రెడ్ బ్యాంగిల్స్, ఓకేనా. బాయ్ మరి.